తాత నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడవైపోయావు సెవెంత్ క్లాస్ లో మా టీచర్ చెప్పింది కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట అంత కోపడతావు కాబట్టి నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడలాగే ఉన్నావు దానికి నీ పంత నెగ్గించుకున్నావే మా అయ్యి టౌన్ టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు ఎప్పుడు ఊరికి రాని బస్సు నీ కోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేసండి మామూలుగా లేవే అయినా ఉన్న బరువులు చాలా కొత్త బరువులు మోయడానికి ఆ బ్యాగెటీ ఒప్పలే లోకాలమ్మా పోయిన వారం దేవుడు ఏం చెప్పాడు మర్చిపోయిన ఫాదర్ అయ్య గారు ఫాదర్ అయ్య గారు లోకాల మీద పగట్టేసిన తాలింపు అందరూ ఓసారి బైబిల్ తీయండి కోలీని ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మకే కనపడకుండా తిరుగుతావు అదే నుంచి కొండకిన ప్రేమించేస్తారా బాబా పిల్లని ఒరే ఓ పాలి చూసేసింది అనుకో అవునక్కడ తెలిసేస్తుంది అవునంటదని చెప్పలేం కాదంటే మళ్ళీ చూడలేం అందుకే సో నీకుండపోయింపు చెప్తున్నారా నీ ఉమ్మని బాగానే ఉంది ఆ పిల్లంకల్ నువ్వు నీ అంకల్ నీ తెలికె తెట్ట వెళ్ళిపోతున్నాయి ఇక్కడ చ అదరే దాని పోతుగా ఏర్పాటీలో ఉన్నాడు ఆది కాండం మూడో అధ్యాయం ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి కొద్దిగా నిర్పడతాది భరించు అని చెప్పి వాడి పక్కటి ముక్కుని విరిచి అవ్వని తయారు చేశాడు అది బైబుల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట అట్లా కావాలంటే పక్కన పేరు కొట్టేసుకున్న మాట అలా చెప్పారా అది ఇట్రా మరి మన ఊర్లో ఆ అబద్దాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు అవునా అరే అబద్దాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరి ఇంత అందరి పుట్టిందంటే మీ నిమ్మ మీరు బాబు మటరేమైనా చేసి ఉంటాడేట్రా అందరూ కోయద్దా పందారి కోయిపోయినట్టుంది చూసుకోగ ఇంకో టీ తెత్తను అవసరం లేదు కాని గుప్పడు పందారందుకు నోరు తీపనిపించింది అనుకో టీ తీ పనిపించేదా ఏసీనైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే సార్ ఏంటి మీరు ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట ఏంటి మరి రాయరేంటండి నేనే రాయమన్నాను మిక్కులో నీళ్ళని వదిలేసిల్పోమంటే ఎక్కడ పోతామండి మేము వేసుకెళ్ళి మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి ఫిషింగ్ యార్డ్ కట్టాన్ని ఒప్పుకోమండి రాయణం ఫిషింగ్ యార్డు అది నా అవసరం కాదు గౌరవం అయ్యా వాళ్ళ అయ్యా ఉన్నట్టుండి ఆ లిల్లు ఖాళీ చేయమంటే పిల్లల్లా రోడ్డుని పడిపోతారయ్యాయకులను ఎవరు చెప్పారా ఆరంపి అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గానీ చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్లారా నా కంఠంలో ప్రాణం ఉండగా జరగను అండి నూరుంది కదా అని భారేసు ఉంటే నాలంటోడికి ఏదో ఒక రోజు దొరికెత్తదిరా అప్పుడొచ్చే మాటని కాదు అది పుట్టేసోటిన్నడికెత్తాడు ఈ రాయను నీ గొంతులో భయం బతికినట్టుంది ధైర్యం ఆటోమేటిక్గా సచిపోయి ఉంటుంది

చెప్పానా నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు నేను ముట్టుకుంటూనే ఉంటాను చేతి నానా చూడండి నాన్నా జనాభా వద్దన్నా ముట్టుకుని మాట్లాడుతున్నాడు ఒక్కసారి కొట్టి చెప్పొచ్చు కదా అదే లేదు మా యా పొరపాటున చేతికి కూడా రాదాంతం చేస్తుంది ముందు నువ్వు కాలేజ్కి వెళ్ళి రెండు పిఆర్ ఓకే ఆడపిల్లక పుట్టడం నా తప్ప అమ్మ ఆ చెనాగా ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్పరు పరుగు పోతుందని అయినా నిన్నే నన్ను పట్టించుకోవడానికి నువ్వెందుకమ్మా బాధపడతావు ఆ నీ మొగ్గుడు కొట్టకపోతే ఏమైంది రేపు నా మొగ్గు వచ్చా కొట్టిస్తాలే corpus spongiosum this is corpus spongiosum ఈ <laughs> బోర్డు <laughs> మీద ఉన్నది మగాడి వివరణ మాత్రమే ఇదే నిర్వచనం కాదు రమ్య వాయులాఫి get up చెప్పు ఏంటిది మగతనం మేడం మగతనం సిత్ సిత్ జువాలజీ మేడం ఫిలాసఫీ చెప్తుంది అని అనుకోకపోతే ఐ విల్ టెల్ యూ సంథింగ్ ప్రతి అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ప్రతి క్షణం ప్రేమని ఫీల్ అవ్వగలిగితే అది మగతనం అతని పక్కనుంటే చాలు ప్రపంచంలో ఇంక ఏం అవసరం లేదనుకుంటుంది చూడు అది మగతనం అది ఏదో ఒక మూల నుండే అవయవం కాదు అతని శరీర నిర్మాణ అను అణువులోనూ ఉంటుంది అది చూడగలగాలి మన మా కుర్రోళ్ళు మీ ఊరు వస్తే చేసుకోవడానికి కూడా ఒక్కడే అని భలే చెప్తా అయినా వాళ్ళ కోస ఊరుకుంటారేటి ఆ వల్ల కోసెత్తేనే మీదకి వచ్చేసావంటే ఊరే పీకెత్తే ఇంకొక మాట ఎక్కువ మాడితే ఒక్కొక్కడికి అద్దాలు పైపడి చెప్తున్నాను మా ఊరికి భూతి రక్క మీకు భూతి అర్థం కాలేదేమో చూసావన్న పలకల రాదు ఆడి రా

ఇంత కోపంగా ఉన్నాడు త్వరగా ముసలోడైపోతాడు ఏ బేబమ్మా ట్రాఫిక్ ఆగిపోయింది కదా నా బట్టి మీద పోదా నీకే రమ్మని చెప్తున్నాను కదా はい。 i uh -huh. ముసలు కొడు సూతు సుతంత్రేట్లాంటి మాదల సూతుంది అందులో నన్ను పిలిచేస్తుంది నేను ఆ మాట చెప్తున్నాను ఇందాక నుంచి